First question, Nineveh పట్టణస్థుల దోషం నా దృష్టికి ఏమై ఉన్నదని దేవుడు అన్నాడు? ఆప్షన్ ఏ పాపముగా, ఆప్షన్ బి ఘోరముగా, ఆప్షన్ సి నీతిగా, ఆప్షన్ డి దుర్నీతిగా. Your time start now. The correct answer option B. Second question, దేవుడు యోనాను ఏ ప్రాంతమునకు వెళ్ళమంటాడు? ఆప్షన్ ఏ యెరూషలేమునకు, ఆప్షన్ బి ఐగుప్తునకు, ఆప్షన్ సి నినివే పట్టణమునకు, ఆప్షన్ డి పైవన్నీయు. Your time start now. The correct answer option C Nineveh పట్టణం. మూడో క్వశ్చన్, యోనా దేవుని మాట వినక ఎక్కడికి ప్రయాణమై వెళ్తాడు? ఆప్షన్ ఏ తర్షీషునకు, ఆప్షన్ బి నినివేకు, ఆప్షన్ సి ఐగుప్తునకు, ఆప్షన్ డి యొప్పేకు. Your time start now. The correct answer option A తర్షీషు. నాలుగో క్వశ్చన్, యోనా ప్రయాణమై దేనిలో వెళ్ళారు? ఆప్షన్ ఏ ఓడలో, ఆప్షన్ బి గాడిద మీద, ఆప్షన్ సి గుర్రం మీద, ఆప్షన్ డి పైవన్నీయు. Your time start now. The correct answer option A ఓడలో. ఐదో క్వశ్చన్, యోనా ప్రయాణిస్తూ ఉండగా ఏమి సంభవించెను? ఆప్షన్ ఏ పెనుగాలి, ఆప్షన్ బి తుఫాను, ఆప్షన్ సి వర్షం, ఆప్షన్ డి గాలి తుఫాను. Your time start now. The correct answer option B తుఫాను. సెవెంత్ క్వశ్చన్, ఓడ నావికులు భయపడి ఎవరికి ప్రార్థించిరి? ఆప్షన్ ఏ తమ దేవతలకు, ఆప్షన్ బి యేసు ప్రభువుకు, ఆప్షన్ సి ప్రవక్తలకు, ఆప్షన్ డి సూర్యచంద్రులకు. Your time start now.
The correct answer option A తమ దేవతలకు. ఎనిమిదో క్వశ్చన్, యోనా ఎక్కడ గాఢముగా నిద్రిస్తున్నాడు? ఆప్షన్ ఏ ఓడ పైన, ఆప్షన్ బి ఓడ దిగువ భాగాన, ఆప్షన్ సి ఓడ చివరన, ఆప్షన్ డి పైవన్నీ కావు. Your time start now. The correct answer option B ఓడ దిగువ భాగాన. తొమ్మిదవ క్వశ్చన్, ఓడ నావికులు ఈ కీడు ఎలా వచ్చిందో తెలుసుకొనుటకు ఏమి చేసిరి? ఆప్షన్ ఏ చీట్లు వేసిరి, ఆప్షన్ బి పేర్లు చెప్పిరి, ఆప్షన్ సి దేవునికి ప్రార్థించి, ఆప్షన్ డి పైవన్నీయు. Your time start now. The correct answer option A చీట్లు వేసిరి. పదో క్వశ్చన్, చీట్లలో ఎవరి పేరు వచ్చెను? ఆప్షన్ ఏ ఓడ నాయకుడు, ఆప్షన్ బి యోనా, ఆప్షన్ సి ప్రయాణికులు, ఆప్షన్ డి పైవేవి కావు. Your time start now. The correct answer option B యోనా. పదకొండో క్వశ్చన్, యోనా ఎక్కడ నుండి కేకలు వేసెను? ఆప్షన్ ఏ పాతాళ గర్భంలో, ఆప్షన్ బి సముద్రంలో, ఆప్షన్ సి ఉపద్రవం, ఆప్షన్ డి పైవన్నీయు. Your time start now. The correct answer option C ఉపద్రవం. పన్నెండో క్వశ్చన్, యెహోవా యొద్ద ఏమి దొరుకును? ఆప్షన్ ఏ రక్షణ, ఆప్షన్ బి విమోచన, ఆప్షన్ సి కృప, ఆప్షన్ డి పైవన్నీయు. Your time start now. The correct answer option A రక్షణ. పదమూడవ క్వశ్చన్, యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను ఎక్కడ కక్కివేసెను? ఆప్షన్ ఏ నేల మీద, ఆప్షన్ బి సముద్రంలో, ఆప్షన్ సి ఓడ దగ్గర, ఆప్షన్ డి పైవేవియు కావు. Your time start now.
The correct answer option A నేల మీద. పద్నాలుగో క్వశ్చన్, యెహోవా యోనాకు ఎన్నిసార్లు ప్రత్యక్షమాయెను? ఆప్షన్ ఏ ఒక్కసారి, ఆప్షన్ బి రెండు సార్లు, ఆప్షన్ సి నాలుగు సార్లు, ఆప్షన్ డి ఐదు సార్లు. Your time start now. The correct answer option B రెండు సార్లు. పదిహేనో క్వశ్చన్, యోనాను దేవుడు ఎక్కడికి వెళ్ళమంటాడు? ఆప్షన్ ఏ యెరూషలేము, ఆప్షన్ బి తర్షీషునకు, ఆప్షన్ సి నినివేకు, ఆప్షన్ డి ఐగుప్తునకు. Your time start now. పదహారవ క్వశ్చన్, నినివే పట్టణమును దేవుడు ఎన్ని రోజులలో నాశనం చేస్తానన్నాడు? ఆప్షన్ ఏ యాభై రోజులు, ఆప్షన్ బి అరవై రోజులు, ఆప్షన్ సి నలభై రోజులు, ఆప్షన్ డి ముప్పై రోజులు. Your time start now. The correct answer option C నలభై రోజులు. పదిహేడవ క్వశ్చన్, నినివే పట్టణస్థులు ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నారు? ఆప్షన్ ఏ పది రోజులు, ఆప్షన్ బి ముప్పై రోజులు, ఆప్షన్ సి నలభై రోజులు, ఆప్షన్ డి మూడు రోజులు. Your time start now. The correct answer option C నలభై రోజులు. పద్దెనిమిదో క్వశ్చన్, నినివే పట్టణస్థులు ఏ రీతిగా ఉపవాసం ఉన్నారు? ఏ తన రాజ్య వస్త్రములు తీసేసి, బి గోనెబట్ట కట్టుకొని బూడిద పూసుకొని, సి సింహాసనము దిగి, డి పైవన్నియు. Your time start now. The correct answer D పైవన్నియు. పంతొమ్మిదో క్వశ్చన్, నినివే పట్టణస్థులు ఎవరెవరు ఉపవాసం ఉన్నారు? ఆప్షన్ ఏ మనుషులు, ఆప్షన్ బి సమస్తమును, ఆప్షన్ సి పశువులు, ఆప్షన్ డి పైవన్నియు. Your time start now.
The correct answer option D పైవన్నీయు. ఇరవయో క్వశ్చన్, నినివే పట్టణస్థులు తమ చెడు తనమును మానుకొనగా దేవుడు వారి క్రియలను చూసి ఏమన్నాడు? ఆప్షన్ ఏ పశ్చాత్తాపయుడైను, ఆప్షన్ బి వారిని సంహరించెను, ఆప్షన్ సి కీడు చేయక మానెను, ఆప్షన్ డి ఏ మరియు C. Your time start now. The correct answer option D A మరియు సి. ఇరవై ఒక్క క్వశ్చన్, యోనా నినివే పట్టణాన్ని వదిలి ఎక్కడ బస చేసెను? ఆప్షన్ ఏ తూర్పు తట్టున, ఆప్షన్ బి పడమర తట్టున, ఆప్షన్ సి దక్షిణము తట్టున, ఆప్షన్ డి ఉత్తరము తట్టున. Your time start now. The correct answer option A తూర్పు తట్టున. ఇరవై రెండవ క్వశ్చన్, యోనా పందిరి వేసిన తర్వాత దేవుడు ఏ చెట్టును మొలిపించెను? ఆప్షన్ ఏ బీర చెట్టు, ఆప్షన్ బి సోర చెట్టు, ఆప్షన్ సి కాకరకాయ చెట్టు, ఆప్షన్ డి పైవేవియు కావు. Your time start now. The correct answer option B సోర చెట్టు. ఇరవై మూడో క్వశ్చన్, దేవుడు ఏ పట్టణ ప్రజలను బట్టి విచారపడ్డాడు? Option A Nineveh, option B ఐగుప్తు, ఆప్షన్ సి ఇశ్రాయేలు, ఆప్షన్ డి పైవేవి కావు. Your time start now. The correct answer option A Nineveh పట్టణం. Thank you for watching video. పూర్తిగా చూసినందుకు మీ అందరికీ వందనాలు. ఈ ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి.